Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో జామకాయ halwa అండి, కరాచీ halwa మాదిరి జామకాయతో చేస్తారు. చాలా బాగుంటుంది. జామకాయ ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. మామూలుగా మనం కట్ చేసుకొని ఉప్పు కారం అట్లా వేసుకొని తినకుండా ఇట్లా sweets మాదిరి కూడా చేసుకొని halwa మాదిరి కరాచీ halwa చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ఖచ్చితంగా మీరు వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి 10 మందికి. మన ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఛానల్ ఒకటే నాకు ఉండేది, దీంతోనే నేను ఇన్కమ్ మనీ జనరేట్ చేసుకోవాలి. దయచేసి ప్రతి ఒక్కరూ చూసి లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు జామకాయతో స్వీట్ చేస్తున్నానండి. ఈ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. కొంత పిల్లలు ఇట్లా జామకాయ తినమంటే తినరు కదా, అందుకని
Karachi halwa మాదిరి
దానిలాగేనండి. ఇట్లయితే బాగా తింటారు కదా, బాగా మెత్తగా ఉంటుంది. పెద్దవాళ్ళైనా బళ్ళు లేని వాళ్ళైనా తినచ్చండి స్వీటు. దీనికి ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నా. జామకాయలు, ఉప్పు, చక్కెర, నెయ్యి, ఇవి కర్బూజా గింజలు, నిమ్మకాయ, ఫుడ్ కలరు, ఇది మొక్కజొన్న పిండి అండి. ఇవి నేను ఈ ఒక్క రకం వేసి చేస్తున్నాను. మీరు కావాలంటే జీడిపప్పు వేసుకోవచ్చు, బాదం పప్పు వేసుకోవచ్చు, ఇవి వేసుకోవచ్చు, ఏవి కావాలన్నా డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు అండి. నేను సింపుల్గా చేసి చూపిస్తున్నా. జామకాయలండి ఇది ఈ ముందర ఉండేది తీసేయాలండి, ఇటు పక్క ఉండేది ముచ్చుక ఇట్లా 4 దెబ్బలు చేసుకోవాలండి. ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఇట్లా అండి, అన్నీ ఇట్లా తరుక్కోవాలి. ఇవన్నీ తరిగిన తర్వాత చూపిస్తా అండి. ఇదిగోండి, నేను కుక్కర్లోంచి తీసేసిన జామకాయలు ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకుందామండి. కొద్దిగే కాబట్టి ఒకసారికి అయిపోతుందండి. ఇదిగోండి, మిక్సీకి పట్టుకొని వచ్చిన, ఇట్లా పట్టుకొని రావాలి. ఇప్పుడు ఇట్లా ఉడగొట్టేసుకోవాలండి, కొద్ది కొద్దిగా వేసుకొని.
ఇట్లా రావాలండి. అంటే జామకాయలు ఎంత మనం ఉడికినా గింజలు ఉంటాయండి, అందువల్ల ఇదంతా చేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి మనం చూడండి ఉడకబెట్టినాము, మిక్సీకి వేసినాము, అయినా కూడా గింజలు, అందుకే ఇవి ఇట్లా వడగొట్టేసుకోవాలి. అయిపోయిందండి. ఇంకా ఒకటేమన్నా బాణలు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదంతా దీంట్లో వేసేసుకోవాలి జామకాయ గుజ్జు. ఇప్పుడు నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి జామకాయలు, దానికి కాలు కేజీ చక్కెర పడుతుంది. ఒకవేళ తక్కువ తినేలాగుంటే తక్కువ వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తాము. ఇప్పుడు మీడియం అదే మామూలుగా సిమ్లో పెట్టుకొని మనం అంతలోకి కొంచెం కార్న్ఫ్లోర్ కలుపుకోవాలండి నీళ్ళల్లో. ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక 2-3 స్పూన్లు అండి. ఇది నీళ్ళల్లో కలిపేసుకోవాలి. ఇది కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి ముందు. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. కొంచెము అట్లా ఇవి ఉడుకు పట్టేసినప్పుడు ఇది కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొంచెము ఉప్పు వేసుకోవాలండి రుచి కోసము, స్వీట్కు వేస్తాం కదా కొద్దిగా. ఇంకొంచెము నిమ్మకాయ అండి, ఎక్కువ ఏం అవసరం లేదండి, కొద్దిగా. అప్పుడే చూడండి కొద్దిగా అండి. ముందుగానే రెడీగా పెట్టుకోవాలి.
నెయ్యి ఏంది?
నెయ్యి ప్లేటుకు రాసుకోవాలండి. ఏందో
క్లియర్గా చెప్తే బాగుంటుంది.
నెయ్యి రాసుకోవాలండి తట్టకు.
ఓకే.
రాసి పెట్టుకుంటే మనం రెడీగా ఇట్లా పక్కన పెట్టేసుకుందామండి.
ఇప్పుడండి ఇదిగో బుడగలు వచ్చినాయండి, అందుకని నేను ఇది వేస్తున్నా. స్వీట్ ఏంది కార్న్ఫ్లోర్, నాకు స్వీట్ కార్న్ అనే వస్తుంది, కొంచెం తగ్గించుకొని వేసుకోండి. ఇట్లా వేస్తా కలుపుకోవాలండి. ఇప్పుడండి చూడండి దగ్గర పడుతుంది. అప్పుడు మనము ఇట్లా ఒక స్పూను స్పూను నెయ్యి వేసుకుంటూ ఉండాలి. ఎక్కువ ఏం పట్టదులేండి, జాగ్రత్తగా తిప్పుకోవాలండి, ఎందుకంటే ఇది మీద పడుతుంది. ఈ ఫుడ్ ఇది కేసరి కలర్ అండి, ఊరికే నేను కొంచెం వేస్తున్నా, మామూలుగా ఇష్టం లేదు, కలర్ రావాలా కొద్దిగా అని అంతే. మీరు ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. ఇట్లా నీళ్ళల్లో కలిపి పెట్టేసుకోండి. ఇంకా కొద్దిసేపు. ఓహోహో, ఇదిగోండి ఇందాక నెయ్యి వేసినాం కదా, చూడండి అంతా పీల్చేసింది. ఇంకొంచెం వేస్తున్నా, మళ్ళా తిప్పుకోవాలి. మీరు కావాలంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చండి, నేను ఏమి చూపిలేదు, చెప్తున్నా వేసుకోవచ్చని. ఎందుకంటే ఈ నెయ్యి వేస్తాం కదా, దాని ఫ్లేవర్ తెలియదని అందుకోసమని నేను వేయలేదండి. ఇంకొద్దిసేపు ఉండాలి. ఇదిగోండి మళ్ళీ పీల్చేసింది నెయ్యి, ఇంకొంచెం వేసేస్తున్నా, ఇంకా సరిపోతుందండి. ఇదే ఎక్కువ కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇది ఫుడ్ కలర్ అండి, కొద్దిగా వేసిన చూసి వేసుకుంటానండి, ఎక్కువైతే బాగుండదండి, లైట్గా వేస్తే. ఇంకా వైట్గా ఉంటే బాగుండదని ఇట్లా వేసినానండి, ఇష్టం లేకుంటే మానేసచ్చండి.
ఇంకా
ఇంకా కావాలి, కొద్ది దగ్గర పడాలి, ఇట్లా పెనానికి అంటుకోకూడదు ఇంకొద్దిగా అట్లా అయిపోయిందండి. ఇదిగోండి ఇట్లా ఇట్లా అంటే ఇట్లా రావాలా. ఇప్పుడు నేను ఇవి కరుబుజ గింజలు ఇవి వేసుకుంటున్నానండి. మన ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు.
బాగా తిప్పుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. నువ్వు అట్లా పట్టుకొని అంటావా? ఇది పట్టుకో. ఇప్పుడు దీంట్లో వేసుకోవాలండి ప్లేట్లో. ఇప్పుడండి ఇంకొన్ని పైన ఇట్లా చల్లుకుందామండి. కర్బూజా గింజలు బాగుంటాయండి.
Watermelon seeds.
ఇట్లా అన్నాక ఖర్చుకుంటాయిలేండి, మనమేమన్నాక ఇట్లా అంటే అంతా సర్దుకుంటుంది. ఫ్యాన్ కింద ఒక అర్ధ గంట గంట అట్లా, మనకేం తొందర లేదు కదండి, అందుకు. ఆరిపోయిందండి జామకాయ halwa. ఇప్పుడు కట్ చేసుకుందాము. మీకు చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి అండి. ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా వస్తాయి పీసులు. జామకాయ halwa రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది కరాచీ halwa కూడా ఇట్లనే చేసేదండి. దీంట్లో జామకాయ వేసినాం అంతే. బాగా ఆరోగ్యానికి కూడా మంచిది, మంచి బలం కూడా అండి. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.